జై బలిజ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై తిమ్మమాంబ, జై తిమ్మమాంబ, జై కైవారం నారాయణ యోగి మహారాజ్ కి.
జై బలిజ, జై కృష్ణదేవరాయ, జై కృష్ణదేవరాయ, జై తిమ్మమాంబ, జై తిమ్మమాంబ, జై.
ఈరోజు ఇక్కడ మన అనంతపురం కదిరి దగ్గర ఉన్నటువంటి తిమ్మమ్మ మర్రిమాన్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి ఈ తిమ్మమ్మ మర్రిమాను దాదాపు 7 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. అయితే ఇక్కడ వచ్చేసి ఒక కృష్ణదేవరాయల విగ్రహం ఉండాలని చెప్పేసి ఆ రోజు మనము తిమ్మమ్మను రక్షించుకోవడానికి చేసినటువంటి పోరాటంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి బలిజ కుటుంబీకులకు వచ్చేసి సూచించడం జరిగింది. ఈరోజు ఆ కళ అనేది సాకారం అవుతూ ఈ విగ్రహం, రాయలవారి యొక్క విగ్రహం అనేది ఇక్కడ ఆవిష్కరణ కోసం సిద్ధంగా ఉంది. అతి త్వరలో వచ్చేసి రాయలవారి యొక్క విగ్రహావిష్కరణ అనేది ఇక్కడ ఘనంగా జరగబోతోంది. అయితే వీళ్ళ యొక్క పట్టుదల, వీళ్ళు చూపించినటువంటి చొరవ, వీళ్ళందరినీ నేను అభినందిస్తూ ఇదే పట్టుదలను, ఇదే చొరవను వచ్చేసి మన రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్తు మంది బలిజలందరూ కూడా తీసుకొని ప్రతి ఒక్క నియోజకవర్గంలో రాయలవారి యొక్క విగ్రహం ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ సూచిస్తూ, దాని తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఇప్పుడు రాయల్ పీపుల్స్ ఫ్రంట్ తరఫున వచ్చేసి మనము ఒక పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఏమిటంటే మదనపల్లెను ప్రభుత్వం జిల్లాగా ప్రకటించింది. అయితే ఆ మదనపల్లెకు వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయల యొక్క పేరును పెట్టాలని చెప్పేసి యావత్తు మంది బలిజ కుటుంబీకుల యొక్క అభిలాష, మా ఆకాంక్ష. తరతరాలుగా వచ్చేసి మేము ఆయన యొక్క విగ్రహాలు పెట్టుకొని ఆయన వంశస్థులమైనటువంటి మేము ఆయన్ని ఒక దేవుడిగా మేము కొలుచుకుంటున్నాం. సో ఆ మహానుభావునికి వచ్చేసి రాష్ట్రంలో ఎన్టీఆర్ పేరు మీదుగా ఒక జిల్లా ఉంది, వైఎస్ఆర్ పేరు మీదుగా ఒక జిల్లా ఉంది, పొట్టి శ్రీరాముల పేరుతో ఒక జిల్లా ఉంది, రకరకాల వ్యక్తుల పేర్లతో అయితే జిల్లాలు ఉన్నాయి. కానీ ఈయన సామ్రాట్. ఈ సామ్రాట్ అనేటువంటి వాడు లేకపోతే వ్యవసాయం లేదు, గుళ్ళు లేవు, సాహిత్యం లేదు, గోపురాలు లేవు, హిందూ ధర్మమే లేదు. మరి అలాంటి వ్యక్తిని వచ్చేసి అన్ని ప్రభుత్వాలకు చెప్తున్నాను నేను, ఈ అన్ని ప్రభుత్వాలు కూడా ఈ విషయాన్ని దీర్ఘంగా ఆలోచించి తాస్కారం చేయకుండా, అలసత్వం చేయకుండా, మా మనోభావాలు అనేటువంటివి దెబ్బతీయకుండా అతి త్వరలో శ్రీకృష్ణదేవరాయల పేరు మీదుగా మదనపల్లి జిల్లాను ప్రకటిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఇది మా యొక్క డిమాండ్. కాబట్టి we want
Justice.